ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీసీఎం పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో ప్యాకెట్ క్లబ్లు వెచ్చలబడిగా పెడుతున్నారని దానికి డిఎస్పి సపోర్ట్ చేస్తున్నారని ఒక ఆరోపణ ఏమని అండి లేదా నిజం మాట్లాడారా తెలియదు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడు అయినటువంటి త్రిపుల కృష్ణరాజు గారు డీఎస్పి చాలా మంచోడు డీఎస్పి మంచి క్రెడిబిలిటీ ఉండే వ్యక్తి అని చెప్పి ఆయన సర్టిఫికెట్ ఇస్తూ ఉన్నాడు భీమవరంలో సహజం ప్యాకెట్ ఆడటం ప్యాకెట్ ఆడతారు తప్పేంటి ఊపిరి పీల్చుకున్నంత ఈజీగా ప్యాకెట్ ఆడతారు అక్కడ తప్పేముంది అని అంటే పవన్ కళ్యాణ్ గారికి నిజంగా భీమవరంలో ప్యాకెట్ జరుగుతుందని బాధ లేదు ప్యాకెట్ క్లబ్బుల నుంచి తన వాటర్ రాళ్ళదని బాధ ఎందుకంటే మైనింగ్ నుంచి వాటా ఇవ్వాలి సివిల్ సప్లై నుంచి వాటా ఇవ్వాలి ల్యాండ్ కబ్జాలు జరిగినా వాటా ఇవ్వాలి శాండ్ అమ్ముకున్న వాటా ఇవ్వాలి ఆఖరికి వైన్ కంతీ మద్యం నకిలీ మద్యం తయారు చేసిన వాటా ఇవ్వాలి ఇక్కడ వాటా రాలేదని పవన్ కళ్యాణ్ గారు గగ్గోలు పెడతా ఉన్నాడా లేదు నిజంగా అక్కడ ప్యాకెట్ క్లబ్బులు జరుగుతూ నా ఉద్దేశమా అలాగైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ప్యాకెట్ క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి కమిషన్ రూపంలో డబ్బులు వెళ్తూ ఉన్నాయి స్థానిక ఎస్ఐ సిఐ డిఎస్పీని సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ పరిస్థితి అండి పవన్ కళ్యాణ్ గారు కేవలం మీకు ఇక్కడ ప్యాకెట్ క్లబ్బుల నుంచి వాటా రాలేదనే బాధతో మాత్రమే ఈరోజు మీరు ప్రశ్నించారు దానికి కౌంటర్గా రఘురామకృష్ణరాజు గారు మీకు కౌంటర్ వేశారు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో మీరు ఉన్నారు కాబట్టి వెంటనే మీకు మీ వాటా మీకు ఇస్తామని చెప్పి మరి మాట్లాడారో లేకపోతే రియాక్షన్గా చంద్రబాబు నాయుడు గారు రఘురామరావు కృష్ణరాజు గారు మిమ్మల్ని ఉదరానమా తెలియదు కానీ మీ వాటాలు తేడా వచ్చినాయి అందుకనే మీరు ప్రశ్నించారు మీ వాట మీకు రాగానే ఏది ప్రశ్నించారు రాష్ట్రంలో ఇంకే సమస్యలేవా ఒక పక్కన ఆడపిల్లల పైన అగ పెరుగుతూ ఉన్నాయి ఆడపిల్లల్ని ఒక ప్రతి ఒక్కరు కూడా మరి రేపులు చేసి మటలు చేసి చంపేస్తూ ఉన్నారు ఒక పక్కన కుల మటర్లు జరుగుతున్నాయి ఒక పక్కన రాజకీయ హత్యలు జరుగుతున్నాయి దీని మీద స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ ప్యాకెట్ క్లబ్లు గుర్తుకొచ్చినాయా మీ వాటర్ మీకు అందలేదని బాధ